వివాహం చేసుకుని మామగారింట్లోనే కాపురం పెట్టావు. సముద్రంలోనే ఉంటాడు విష్ణువు. ఎక్కడుంటాడు ఆయన? క్షీరసాగర శయన. నిన్న చెప్పావు పెద్ద పట్టి, మామగారింట్లో ఉండే అల్లుడు, మామగారి ఆస్తి మీద బతికే అల్లుడు యుద్ధానికి పనికిరాడు అని చెప్పావు నువ్వు నా విషయంలో. నువ్వు ఎక్కడుంటావు మర్చిపోయావా? నీ అడ్రస్ అదే, పర్మనెంట్ అడ్రస్ అదే కదా. క్షీరసాగర శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. భుజగశయనం ఎక్కడ పడుకునేది నువ్వు? ఆదిశేషుడు ఎక్కడున్నాడు? సముద్రంలోనే కదా. నీ ఇల్లు ఎక్కడా? సముద్రమే. బాగుందని అక్కడే సెటిల్ అయిపోయావు నువ్వు. నన్నేమో అంటున్నావు వచ్చి ఈరోజు. భీమసేనుడు అడుగుతున్నాడు. అంటే మనం గుర్తు చేసుకోవాలి అని. ఆయన సముద్రంలో ఉన్నాడు. సముద్రం అంటే ఏమిటండి? సముద్రం అంటే మన శరీరం. మన శరీరంలో ఎక్కువ భాగం నీళ్లే కదా. సైన్స్ ఏం చెప్తుంది? సెవెంటీ పర్సెంట్ వరకు మన శరీరంలో నీళ్లున్నాయి. నీళ్ళంటే సముద్రమే కదా. ఇంకొక థర్టీ పర్సెంట్ మిగతావి అవి ఇవి అన్నీ కూడా. మరి ఈ సముద్రంలో ఆదిశేషుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు ఆదిశేషుడు అంటే కుండలిని శక్తి స్వరూపం. ఆ కుండలిని శక్తి ఎక్కడ? హృదయానికి వచ్చి అక్కడి నుంచి ప్రాణశక్తిని మన శరీరానికంతా కూడా వ్యాపింపచేస్తోంది అని యోగశాస్త్రం చెప్తుంది. అక్కడ ఆ హృదయ గుహలో ఆ హృదయం అనేటువంటి ఆదిశేషుడు మీద నిద్రించేటువంటి ప్రాణశక్తివైన పరమాత్మవి నువ్వే కదా పరమాత్మ అని భీమసేనుడు శ్రీకృష్ణ పరమాత్మ తత్వాన్ని మనకి చెప్తున్నాడు. తిట్టడం కాదు అది. కానీ బయటికి మాత్రం ఏదో ఇల్లరికం ఉన్నటువంటి అల్లుడు అన్నట్టుగా చెప్తున్నాడు. బయటికి మాత్రం అట్లా కనిపిస్తుంది, కానీ అది కాదు. ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే బాధపడకండి, అది తప్పేం కాదు. అది ఈ కాలంలో అసలైతే తప్పు కాదు, ఆ కాలంలో అట్లా మాట్లాడారు అంతే. అది వారి వారి సందర్భం ఎట్లా ఉందో. పాపం విష్ణుమూర్తికే తప్పలేదు. ఆయన అడిగాడు సముద్రుడు, నా దగ్గరే ఉండవయ్యా, నాలోనే ఉండవయ్యా అడిగితే కాదని లేక సరే అన్నాడు. అందుకనే ఆ సముద్రంలో ఉండాల్సి వచ్చింది ఆయన మహావిష్ణు. ఆ ప్రకారంగా నువ్వు సముద్రంలోనే కదా ఉంటున్నావు. నువ్వు అందరూ ఇంట్లో వివాహం చేసుకున్న భార్యలు ఉంటే ఇంట్లో ఉంటారు, లేకపోతే స్కూటర్లో వెనకాల కూర్చుని ఉంటారు, లేకపోతే కారులో పక్కన కూర్చుని ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు, వీళ్ళు ఎక్కడో ఉంటారు. పోని నువ్వు నీ భార్యని హృదయంలోనే పెట్టుకున్నావే. శ్రీనివాస అని పేరు కదా నీకు. ఎక్కడ పెట్టుకున్నావు? శ్రీనివాస అంటే శ్రీయ నివాస. sri అంటే లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారికి నివాసంగా ఉన్నాడు అంటే లక్ష్మీ అమ్మవారిని హృదయంలోనే పెట్టుకున్నావే. భీమసేనుడు అన్న మాట మనం అనాలంటే కొంచెం ఆలోచించాలి. అంత మాట అన్నాడు. నీకన్నా పెళ్ళాం పిచ్చోడు ఇంకోడున్నాడా ప్రపంచంలో అన్నాడు.
ఈ మాట మనం అనకూడదు బయటికి, కానీ భీమసేనుడు అన్నాడు. అక్కడ ఆ మాట అన్నాడు, నీకన్నా ఈ భార్య నిన్ను హృదయంలో పెట్టుకున్నావు కదా, ఇంకేం చెప్పాలి అంటే ఇది ఆ శ్రీనివాసుడు గోవిందుడు. శ్రీనివాస గోవింద గోవింద కీర్తిస్తున్నామే ఆ స్వామిని. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి శ్రీనివాస అని. ఆయన ఒక తత్వం అది. లక్ష్మీ అమ్మవారు హృదయంలో ఉంటారు. అంటే మన వైభవాన్ని, మన సంపదని మనం ఎప్పుడూ ప్రకటించేది కాదు, హృదయంలోనే పెట్టుకోవాలి, అందరికీ పంచిపెట్టాలి. అందుకనే ఆయన చెయ్యి ఇలా ఉంది. దేవతలందరూ ఇట్లా ఉంటారు. ఇలా మనం చాలా అరుదు. లేదా ఒక చెయ్యి ఇలా ఉంటుంది, ఈ ఎడం చెయ్యి ఇలా ఉంటుంది, అది చూస్తాం మనం. ఇది అభయం, ఇది వరదం. ఆయన మాత్రం ఒక చేతికే ఇట్లా వరద హస్తం, అంటే ఎప్పుడూ ఇస్తున్నాడు. ఇక్కడి నుంచి ఆ లక్ష్మీ వారిని, లక్ష్మీ అమ్మవారిని మన కోసం ఎప్పుడు పారేలాగా చేస్తున్నాడు. ఆయనే వెంకటేశ్వర స్వామి, ఆయనే గోవిందుడు. తత్వం అదే కదా. పాదాలు చూపిస్తున్నాడు ఆయన, నా పాదాలు పట్టుకోండి అని. భగవంతుడు తత్వాన్ని చెప్తున్నాడు. నన్ను పట్టుకుంటే మీకు ఈ భవసముద్రం అనేది ఇదిగో ఈ నడుమంత సులభంగా దాటించేస్తాను అని ఒక హస్తము కటి మీద పెట్టుకుని ఉన్నాడు. దీన్ని స్వామిజీ వారు ఒక మంచి కీర్తనలో కూడా చెప్పారు. గోవింద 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 శృతి వనజ మందార మకరంద. ఆ గోవిందుణ్ణి, ఆ శ్రీనివాసుణ్ణి మనం కూడా కీర్తించుకుందాం. అందరూ పాడండి. గోవింద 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 శృతి వనజ మందార మకరంద. గోవింద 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 శృతి వనజ మందార మకరంద.
గోవింద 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 మందార మకరంద.
గోవింద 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 శృతి వనజ మందార మకరంద.
గోవింద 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 శృతివనజ మందార మకరంద.
బ్రహ్మాది దేవతలు బలు దొడ్డ తాపసులు
బ్రహ్మాది దేవతలు బలు దొడ్డ తాపసులు
నిను చేరి పొగడెదరు గోవింద.
నిను చేరి పొగడెదరు గోవింద.
బ్రహ్మర్షి దేవర్షి ముని యోగ పుంగవులు
బ్రహ్మర్షి దేవర్షి ముని యోగ పుంగవులు నీ చుట్టూ తిరిగెదరు గోవింద.
నీ తిరిగి నీ
నీ చుట్టూ తిరిగెదరు గోవింద.
గోవింద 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 శృతివనజ మందార మకరంద గోవింద
గోవింద గోవింద గోవింద శృతివనజ మందార మకరంద.
శ్రీదేవి భూదేవి నీ హృదయవాసినులు,
శ్రీదేవి భూదేవి నీ హృదయవాసిని,
నువ్వు ఆత్మవాసివి గోవింద.
నువ్వు ఆత్మవాసివి గోవింద.
శేషాది సర్పాలు గరుడాది పక్షులు
శేషాది సర్పాలు గరుడాది పక్షులు
నీ చెంత ఉన్నారు గోవింద.
నీ చెంత ఉన్నారు గోవింద.
గోవింద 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 శృతి వనజ మందార మకరంద.
గోవింద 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 శృతివనజ మందార మకరంద.
గీతాది గ్రంథాలు బోధించి రక్షించే
గీతాది గ్రంథాలు బోధించి రక్షించే
సచ్చిదానందుడవు గోవింద.
సచ్చిదానందుడవు గోవింద.
సచ్చిదానందుడవు గోవింద.
సచ్చిదానందుడవు గోవింద.
హరి గోవింద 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 శృతి వనజ మందార మకరంద.
గోవింద గోవింద గోవింద
శృతి వనజ
మందార మకరంద.
శృతి వనజ మందార మకరంద.
శృతివనజ మందార మకరంద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
గోకుల నందన గోవింద
గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద.
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద.
రామ రామ గోవింద
రామ రామ గోవింద.
రామ krishna గోవింద
రామ krishna గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద.
గోవింద గోవింద
గోవింద హరి గోవింద.
Govinda Govinda
Govinda Govinda
Govinda
Govinda
Govinda
Govinda
Srikrishna Govinda Govinda.
Srikrishna Govinda
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద.